నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో Baahubali the Eternal War Part one kilometre అంత పేరు ఉంది. చూస్తే మాత్రం ప్రభాస్ ఫ్యాన్కి మాత్రం పండుగ. ఏంటంటే మాత్రమే ఇది మన అయితే బాహుబలి ఉంది కదా పార్ట్ వన్ తర్వాత ఏదైతే కట్టప్ప పొడిచిండు కదా, అక్కడ నుంచి ఇతని లైఫ్ అయితే స్పిరిచువల్ లైఫ్ అంటారా ఏదైతే తెలియదు, కానీ అక్కడ నుంచి ఆత్మ వెళ్ళిపోతుంది. అక్కడ నుంచి మనకు కొంచెం హింసిస్తారు, పదిహేడు పద్నాలుగు పదిహేను లోకాలు ఉన్నట్టు కొన్ని సీన్స్ బాగానే ఉన్నవి. దాని తర్వాత మీకు షిఫ్ట్ మొత్తం చేంజ్ అయిపోతే దగ్గర దగ్గర ఒక థర్టీ సెకండ్సే మనుషులు ఉంటుంది. అక్కడ నుంచి మొత్తం యానిమేటెడ్ అన్నమాట. దీంట్లో అసురునికి అండ్ ఇంద్రునికి త్రిపురాసుర త్రిపురాసురకి అసురునికి ఫైట్ జరుగుతుంది బాహుబలి సంబంధించింది. అదే టైంలో అదే యానిమేషన్ సీక్వెన్స్లో బాహుబలి శంకరు శివలింగం దగ్గర నాట్యం చేస్తుంటాడు. ఆ సీక్వెన్స్ యానిమేషన్ సీన్స్ చాలా బాగున్నాయి. వెంటనే అదే టైంలోనే మీకు ఏనుగులతో పాటు వచ్చే రథం వస్తుంది. ఏనుగుల రథం ఏంద్రా అయినా అనొచ్చు, కానీ ఇక్కడ ఏం పెద్దగా అయితే రివీల్ అయితే ఏం చేయలేరు. దీంట్లో చాలా మంచి విషయం ఏంటంటే యానిమేషన్ క్వాలిటీ చాలా ఉంది. ఇండియన్ స్టాండర్డ్స్ కంటే చాలా ఎక్కువ స్టాండర్డ్స్లో యానిమేషన్ అయితే చాలా బాగా చూపించి అదొకటి బాగా అనిపించింది టీజరే. కానీ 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 ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఈ మూవీ ట్వంటీ ట్వంటీ సెవెన్కి వస్తుంది. ఫైట్ సీన్స్ బాగున్నాయి. అండ్ ముందు చెప్తున్నా, ఇది సమ్వాట్ ఫిక్షనల్ క్యారెక్టర్స్ లాగానే చూసుకోవాలి, రియల్గా ఇట్లనే జరుగుతుంది అన్నట్టు ఉండదు. అండ్ చూడాలి ట్వంటీ ట్వంటీ సెవెన్ అంటే టూ ఇయర్స్, అప్పటికప్పుడు స్పిరిట్ కూడా వచ్చేస్తుంది అనుకుంటున్నాను. సో ప్రభాస్ ఫ్యాన్స్ దేనికోసం వెయిట్ చేస్తారు? స్పిరిట్ చూస్తారా లేకపోతే Baahubali the Eternal War Part one ఏది తొందరగా వస్తుంది? మీ ఒపీనియన్ చెప్పండి. నాకైతే స్పిరిట్ రావచ్చు ట్వంటీ ట్వంటీ సిక్స్లో కానీ లేకపోతే ట్వంటీ సెవెన్ రావచ్చు అని అయితే అనుకుంటున్నాను. సో మీ ఒపీనియన్ చెప్పండి. ఇదైతే మాత్రం దీనికి సంబంధించిన ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరైతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళ ఒపీనియన్ తీసుకొస్తాను. అంటే పబ్లిక్ టాక్ పోతా కదా, ఫ్యాన్స్ దొరికినప్పుడు వాళ్ళతో అడుగుతాను. సో దానికోసం అయితే వెయిట్ చేయండి. ప్రస్తుతానికి అయితే మాత్రం ట్రైలర్ చూసినాకైతే యానిమేషన్ క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది, చాలా మంచిగా అనిపిస్తుంది. కానీ ఇన్ని రోజులు వెయిట్ చేయాలి అదొకటే బాధ అనమాట. మీదంతా కూడా బాగానే అనిపించింది నాకు. అండ్ మంచి స్టాండర్డ్తోనే యానిమేషన్ అయితే తీశారు.